నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆర్యవైశ్య కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే సత్యానందరావు. కొత్తపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన మండల ఆర్యవైశ్య కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరయ్యారు.
ఆర్యవైశ్య సంఘ మండల అధ్యక్షుడిగా పవన్ గారిని ఎంపిక చేసుకోవడం ఆర్యవైశ్య సంఘానికి అది గర్వకారణంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక సేవా తత్పరత, ధైర్యంగా ఏ కార్యక్రమంలో ముందుకెళ్ళి చేసే తత్వం. ఎందుకంటే కరోనాలో ఎవరు కూడా బయటకు రాని పరిస్థితి. అలాంటి సమయంలో కొత్తపేట ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర కరోనా పేషెంట్ జాయిన్ చేయడానికి లేదా ఆక్సిజన్ సిలిండర్ అందివ్వడానికి నేను మరి ఎంతో చాలా మంది ఇంట్లో బయటకు రాని రోజుల్లో అక్కడ బెడ్స్ ఇవ్వడం, వాళ్ళ హాస్పిటల్లో జాయిన్ చేయడం. మరి పవన్ వాళ్ళు ఇంకొకటి ఇద్దరు ఉన్నారు, ఒకరు రాజు, విష్ణు. నేను ముగ్గురులో పవన్ కీలక పాత్రగా మరి ఆయన చేసినటువంటి కృషి, అందించినటువంటి సేవ చాలా గణనీయమైనది. ప్రాణాలకు తెగించి చేయడం, డబ్బులు దానం చేయడం అది వేరే విషయం, ఏమో దానాలు చేయడం, కానీ ప్రాణాలు తెగించేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను రోజు మాట్లాడేవాడిని అతనితో. నేను 3 ఫోన్లు పెట్టుకుని ఇక్కడ ఆరోగ్యం నుంచి నేను బయట తిరగలేని పరిస్థితుల్లో కూడా 3 ఫోన్లు పెట్టుకుని మానిటరింగ్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడ ఎవరు ఫోన్ చేసినా ఏం చేయాలి. ఇక్కడ ఆక్సిజన్ సిలిండర్ కూడా కొత్తపేట హాస్పిటల్ నేను సరఫరా చేయించమని మా శిష్యుడు ఉన్నాడు సుందర్ సురేష్ అని, రావులపాలెం అంతా సరఫరా చేసేవాడు. వీళ్ళందరూ సురేష్ తో వీళ్ళు చాలా బాగా నాడు చాలా మంది పేషెంట్ ఆక్సిజన్ అందించేలాగా, అక్కడ బెడ్లు దొరికేలాగా చేసి చాలా బాగా కొంతమంది ప్రాణాలు కాపాడగలిగారంటే అతిశయోక్తి లేదు. వీళ్ళ కృషి అన్నాడు చాలా మంది ప్రాణాలని కాపాడారు. అటువంటి పవన్ ఈ రోజున ఇంకా సేవలు అందించింది. దాంతో పాటు చాలా కార్యక్రమాలు ఉన్నాయి చేసి, పేషెంట్లు కానీ వైద్యం కానీ చాలా అన్ని విషయాల్లో, లేదా భోజనాలు అందివ్వడాలు కానీ, అన్నదానాల్లో కానీ, వస్త్రదానాల్లో కానీ. మరి ఈనాడు ఇంకా ఒక పెద్ద బాధ్యత ఈనాడు ఆర్యవైశ్య సంఘం తరఫున ముందుకు రావడం చాలా అభినందనీయం. నేను హృదయపూర్వకంగా మనందరి తరఫున కూడా అభినందిస్తూ ఉన్నాను పవన్ని. ఇంకా ఎన్నో ఉన్నతమైన విలువైన సేవలు అందించాలని కోరుకుంటూ ఉన్నాను. మరి నేను నాలుగోసారి కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో నిన్న దర్శనం చేసుకుని ఈనాడు నియోజకవర్గానికి వచ్చి మన ఆర్యవైశ్య సంఘ కార్యక్రమంలో తొలిసారిగా పాల్గొనడం చాలా ఆనందంగాను సంతోషంగాను ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఇది అనుకోకుండా జరిగిన కార్యక్రమమే. నేను తిరుపతిలో ఉంటే ఫోన్ చేసాడు పవన్ గారు, మన కార్యక్రమం ఉంది రండి అంటే నా టైం ఎలా ఉంటుందో నాకు పూర్తిగా నాకు అనుకోలేదు, కాదు ఈ కాదు కార్యక్రమం ఉందన్నారు. ఇదేదో వెంకటేశ్వర స్వామి సంకల్పమేమో ఫస్ట్ కార్యక్రమానికి ఆర్యవైశ్యుల కార్యక్రమంలో నేను పాల్పంచుకోవాలని నిర్ణయం జరిగిందేమో అనుకున్నాను. దానికి తోడు మా మరి పవన్ అంటే ఎందుకు ఉంది, ఆ పవన్ గారు కాదు కానీ ఈ పవన్ గారు తుఫాన్ అంటే సేవా కార్యక్రమాల్లో చాలా లోతుగా, అంటే సేవా కార్యక్రమాలు అందరూ చేస్తాం కానీ ఇన్వాల్వ్ అయిపోయి పూర్తి స్థాయిలో చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన పవన్, ఇండోర్ పవన్. మరి వారికి ఈ రోజున వారి మ్యారేజ్ అంటే ఇప్పుడే చెప్పారు. వారి హృదయపూర్వక వివాహ శుభాకాంక్షలు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాను. వారి దాంపత్య జీవితం ఇంకా ఎన్నో ఆనందదాయకంగా జరగాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఈనాడు.